Hi friends, ఇప్పుడు మనం బాహుబలి సెట్టింగ్ చూద్దాం. ఇదే బాహుబలి సెట్టింగ్ ఎంట్రన్స్. ఇది పెద్ద రాజ్యం లాగుంది. ఇదే బాహుబలి సెట్టింగ్ నమూనా. ఇక్కడ చూసారా, నేనే ఇక్కడ ఉన్నాను. పెద్ద పెద్ద డప్పులు పెట్టారు. గోల్కొండ కోట తలుపుల్లా చాలా పెద్దగా ఉన్నాయి. చుట్టూ బాహుబలి సినిమా పోస్టర్లు కూడా పెట్టారు. ఇక్కడ పెద్ద పెద్ద ఏనుగుల్ని సెట్ చేశారు. కోటకి ఇరువైపులా రెండు ఏనుగుల్ని పెట్టారు. ఎంట్రీ అవ్వగానే మాహిష్మతి సాంగ్ పెట్టారు. లోపలికి రాగానే సెట్టింగ్స్ చూసి కళ్ళు తిరిగిపోయినాయి. ఎంత అద్భుతంగా ఉందో. బాగా ఎండగా ఉందని ఇక్కడ వాటర్ స్ప్రేస్ కూడా పెట్టారు. క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది, అందుకనే మేము ఇక్కడ ఫొటోస్ దిగలేకపోయాము. మీరందరూ మూవీ చూశారు కదా, మూవీలో ఉన్నట్టు ఇక్కడ కూడా ఉంది. సెట్టింగ్ అంతా బాగా చేశారు. మీరు కూడా వచ్చి ఒక్కసారి విజిట్ చెయ్యండి. రానా దున్నలతో ఫైట్ చేస్తాడు కదా, అలా ఇక్కడ కూడా బొమ్మలు సెట్ చేశారు. ఇక్కడ నేను చూడండి, దున్నలతో ఫైట్ చేస్తున్నా. ఇక్కడ రకరకాల విగ్రహాలను పెట్టారు. ఫైట్ సీన్లో శివలింగం చూపిస్తారు కదా, అది ఇదే. ఫైట్ సీన్లో చూపిస్తారు కదా, ఆ బండి ఇదే. ఇక్కడ కట్టప్ప బొమ్మ ఇంకా రాజమాత బొమ్మలు పెట్టారు. రానా లాస్ట్ సీన్లో యుద్ధానికి వెళ్తాడు. అప్పుడు ఈ బండిని యూజ్ చేశాడు. ముందు మూడు బ్లేడ్లు ఉంటాయి. అనుష్కని గొలుసులతో కట్టేస్తారు కదా, ఆ సీన్ ఇక్కడే తీశారు. ఈ బొమ్మ సేమ్ అనుష్క లాగానే ఉంది కదా. ఇక్కడే అనుష్కని గొలుసులతో కట్టి బంధిస్తారు. పుల్లలేరి చితి పేరుస్తున్నానంటది కదా, అది ఇక్కడే. ఈ రథం చూసారా, ప్రభాసి రథాన్ని తీసుకొస్తాడు. ఏనుగుకి అడ్డంగా ఈ రథాన్ని తీసుకొస్తాడు. ఇదే ప్రభాస్ వేసుకున్న డ్రెస్ డ్రెస్.
ఇదే బీబీ ఛాలెంజ్. నేనే కూర్చున్నాను ఇక్కడ, నా భటులు కూడా ఉన్నారు. ప్రభాస్ అనుష్క ఇక్కడ యుద్ధం చేస్తారు కదా, నేను మూడు బాణాలతో యుద్ధం చేస్తున్నా. లాస్ట్లో బాహుబలి రాణాని నరికేస్తాడు కదా, ఆ రెండు ముక్కలు ఇవే. లాస్ట్ సీన్లో యుద్ధానికి వంద బాణాలు వేస్తారు కదా, ఆ మిషన్స్ ఇవే. రాజుల కాలంలో ఇది వాడారో లేదో కానీ ఇప్పుడు మనమైతే చూడొచ్చు. మనం చూసేదే బాహుబలి దర్బార్. వీడియో మాత్రం మీకు నచ్చితే like and share, subscribe to our channel. ఇక్కడి నుంచి మనం ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. ఎయిర్పోర్ట్ మూవీలో ఎయిర్పోర్ట్ సీన్స్ అన్నీ ఇక్కడే తీశారు. ఇక్కడైతే విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని రాసుంది. ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి, లోపల ఎట్లా ఉందో చూద్దాం. ఎయిర్పోర్ట్ లాగా లోపల కుర్చీలు వేశారు. ఇక్కడ చూడండి, ఇండిగో స్పేస్ జెట్ అని రాసున్నాయి. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం ఫ్లైట్లోకి. ఇదిగోండి చూసారా, మనం ఫ్లైట్ దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు మనం ఏరోప్లేన్ లోపలికి వెళ్తున్నాం. రియల్ ఏరోప్లేన్ లాగానే ఉన్నాయి. నితిన్ ఇష్క్ మూవీ ఇక్కడే తీశారు. సూపర్ లగ్జరీ బస్లో ఎలా సీట్లు ఉంటాయో అలానే ఉన్నాయి. ఫ్లైట్ ఎప్పుడు వచ్చిందో ఇన్ఫర్మేషన్ కనుక్కోవడానికి ఇక్కడ ఇన్ఫర్మేషన్ కూడా పెట్టారు. ఇప్పుడు మళ్ళీ మనం యురేకా పాయింట్కి వెళ్ళిపోతున్నాం. సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching. Subscribe for more videos.